Welcome to Ybrant TV. నేను మీ రాజు. congress పార్టీ అనూహ్యంగా రాజ్యసభ ఎంపీల్లో ఇద్దరి పేర్లు దాదాపుగా ఖరారైందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో అఫీషియల్గా కూడా నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అందుట్లో మాజీ కేంద్ర మంత్రి రేణుకా చౌదరి, అలాగే మాజీ యూత్ congress ప్రెసిడెంట్ అనిల్ కుమార్ యాదవ్కి ఇద్దరికి అవకాశం కల్పించడం అనేది జరిగింది. సో దీనితోటి ఇక్కడ సికింద్రాబాద్ ఎంపీ టికెట్గా ఆశిస్తున్నటువంటి అనిల్ కుమార్కి రాజ్యసభ ఎంపీ ఇవ్వడంతో ఒక రకంగా సికింద్రాబాద్లో ఎంపీ క్యాండిడేట్కి అంటే కొంతమేర కాంపిటీషన్ తగ్గిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఖమ్మం ఎంపీ టికెట్ నాదే అని చెప్పేసి ఇన్ని రోజులు చెప్పుకొస్తున్న రేణుకా చౌదరి గారికి రాజ్యసభ ఎంపీ టికెట్ ఇవ్వడంతో అక్కడ కూడా కాంపిటీషన్ తగ్గిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో రేణుకా చౌదరి గారికి అంటే మాజీ కేంద్ర మంత్రిగా చేశారు, ఎంపీగా చేశారు, congress పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నారు. అలాగే ఏఐసిసిలో చేసిన అనుభవం కావచ్చు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీతో ఉన్న అనుబంధం కావచ్చు, అటాచ్మెంట్ కావచ్చు. సో మొత్తానికి రేణుకా చౌదరిని సీనియర్ కేటగిరీలో అవకాశం ఇవ్వడం అనేది జరిగింది. అలాగే అనిల్ కుమార్ యాదవ్ గారిది ఒకసారి చూసుకున్నట్టయితే యూత్ congress ప్రెసిడెంట్గా చేశారు. అలాగే 2018లో ముషిరాబాద్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు సికింద్రాబాద్ డిసిసి అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. సో ఇక్కడ అతి చిన్న వయసులో రాజ్యసభ ఎంపీకి నామినేట్ అవ్వడం అనేది ఒక రకంగా congress పార్టీ అనిల్ కుమార్ యాదవ్కి ఇచ్చిన పెద్ద అచీవ్మెంట్స్ అని చెప్పేసి కూడా చెప్పుకోవాలి. వారి నాన్నగారు అంజన్ కుమార్ యాదవ్ 2004లో కావచ్చు, 2009లో సికింద్రాబాద్ ఎంపీగా గెలుపొందడం అనేది జరిగింది. అలాగే telangana ఉద్యమంలో కూడా అంజన్ కుమార్ యాదవ్ చాలా కీలకంగా పోరాడారు. సో మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎన్నికల్లో ముషిరాబాద్ నుంచి పోటీ చేయడం, తర్వాత ఓడిపోవడం అనేది కూడా జరిగింది. సో మొత్తానికైతే ఇక్కడ అంజన్ కుమార్ యాదవ్కి కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ విషయంలో congress పార్టీ ఒక రకంగా మంచి నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు congress పార్టీ హైదరాబాద్లో కొంతమేరకు వీక్గా ఉంది. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా congress పార్టీకి అనుకున్నన్ని సీట్లు అయితే హైదరాబాద్ కావచ్చు, రంగారెడ్డి జిల్లాలో రాలేదు. సో ఇక్కడ హైదరాబాద్ నుంచి కూడా రాజ్యసభ ఎంపీకి గనక అవకాశం ఇస్తే నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, అలాగే సికింద్రాబాద్, మల్కాజ్గిరి, హైదరాబాద్ మూడు ఎంపీ స్థానాలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా సికింద్రాబాద్ ఆర్ మల్కాజ్గిరి అయినా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే హైదరాబాద్ సరౌండింగ్లో యాదవ్ సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ కూడా ఎక్కువగానే ఉంది కాబట్టి సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అనిల్ కుమార్ యాదవ్కి అవకాశం ఇచ్చారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే యువకులని కూడా మేము ప్రోత్సహిస్తామని చెప్పేసి ఒక నినాదం కూడా ప్రజల లోపలికి తీసుకెళ్లే అవకాశం ఉంది. ఆ రకంగా అనిల్ కుమార్ యాదవ్కి కావచ్చు, అలాగే సీనియర్లను కూడా మేము దృష్టిలో పెట్టుకున్నాం, సీనియర్లకు కూడా మేము న్యాయం చేస్తామనే విషయంలో రేణుకా చౌదరి గారికి అవకాశం వచ్చిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే ఖమ్మం ఎంపీ టికెట్లలో రేణుకా చౌదరి గారు డెఫినెట్గా నాకే వస్తుంది అంటున్నారు. తర్వాత విహెచ్ గారు కూడా అక్కడనే నామినేషన్ వేసుకోవడం అనేది జరిగింది. అలాగే పారిశ్రామికవేత్తలు కావచ్చు, మరికొంతమంది సీనియర్ నాయకులు కూడా అంటే భట్టి విక్రమార్క గారి సతీమణి కావచ్చు, తర్వాత పొంగులేటి బ్రదర్స్ కావచ్చు, వారికి సంబంధించిన రిలేటివ్స్ కావచ్చు, వారు కూడా నామినేషన్ వేయడం అనేది జరిగింది. ఈ విధంగా అంటే చూసుకున్నట్టయితే ఇక్కడ రేణుకా చౌదరి గారు గతంలో ఎంపీకి గెలిచారు కాబట్టి డెఫినెట్గా వారికి అవకాశం ఉండే. ఒక రకంగా ఇప్పుడు కాంపిటీషన్ కొంతమేర తగ్గిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో అనూహ్యంగా రాజ్యసభ ఎంపీ టికెట్ రేణుకా చౌదరి గారికి ఇవ్వడం, తర్వాత ఇక్కడ హైదరాబాద్, రంగారెడ్డి ఈ జిల్లాలు చూసుకొని, అలాగే యాదవ్ సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ కూడా చూసుకొని ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్కి రాజ్యసభ ఎంపీ ఇవ్వడం అనేది నిజంగా ఒక రకంగా కాంపిటీషన్స్ విషయంలో కావచ్చు, తర్వాత రాబోయే ఎన్నికలని దృష్టిలో పెట్టుకొని కూడా congress పార్టీ ఆచితూచి అడుగులు వేసిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే డీసీసీ అధ్యక్షులు వచ్చిన తర్వాత కూడా అనిల్ కుమార్ యాదవ్ దూకుడిని ప్రదర్శించారు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా తన వంతు తను కృషి చేయడం అనేది కూడా జరిగిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి నెక్స్ట్ సికింద్రాబాద్ ఎంపీ టికెట్ రేస్లో మాత్రం కేవలం ఒక ముగ్గురు కీలక నేతల పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అలాగే ఖమ్మం విషయానికి వస్తే ఒక నలుగురు కీలక నేతల పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఒక రకంగా ఎంపీ ఎన్నికలకు కూడా ఈ పదవులు అనేది, అలాగే వీరికి అంటే రాజ్యసభ ఎంపీలు అనేది కూడా ఒక రకంగా congress పార్టీకి ప్లస్ పాయింట్ అవుతుందని చెప్పేసి కూడా భావిస్తున్నారు. యాదవ్ సామాజిక వర్గ ఓట్ బ్యాంక్కి బీఆర్ఎస్కి చెక్ పెట్టేందుకు ఇటు యాదవ్ సామాజిక వర్గం నుంచి తీసుకున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేణుకా చౌదరి గారి విషయంలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ బ్యాంక్ కూడా ఖమ్మం జిల్లాలో ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఆ రకంగా అంటే ఆ సామాజిక వర్గానికి కూడా న్యాయం చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి కూడా ఆ రకంగా సామాజిక వర్గం పరంగా కావచ్చు, అలాగే సీనియారిటీ విషయంలో కావచ్చు, తర్వాత యూత్ congress కావచ్చు, అంటే ఒక యువకులకి ఒక అవకాశం అనే విషయంలో కూడా congress పార్టీ రకంగా న్యాయం చేసిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి రాజ్యసభ ఎంపీలుగా రేణుక చౌదరి అలాగే అనిల్ కుమార్ యాదవ్ నియమించడం పట్ల మీ అభిప్రాయాలు ఏంటి? లేకపోతే ఇంకెవరికైనా అవకాశం ఇస్తే ఇంకా బాగుండేదా అనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ybrant TV.